ఇల్లు లేని ప్రతి నిరుపేదకు, ఇల్లు లేని ప్రతి నిరుపేదకు, పేదలకు ఇళ్ల పట్టాలు వెంటనే, పేదలకు ఇళ్ల పట్టాలు వెంటనే.
గ్రేటర్ హైదరాబాద్లో పేదవారికి ఇళ్ల స్థలాలు ఇప్పించాలని చెప్పేసి 100 గజాల స్థలం గవర్నమెంట్ ఇవ్వాలని చెప్పేసి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా జరుగుతుంది. దీనికి మద్దతుగా R Krishnaiah గారు, రాజ్యసభ ఎంపీ గారు వచ్చారు. ఆయన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఈ ధర్నా జరుగుతుంది కదా ఇక్కడ, గవర్నమెంట్ నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు?
అంటే ప్రతి ఇల్లు లేని పేదలందరికీ 100 గజాల స్థలం ఇవ్వాలని అడుగుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వ స్థలాలను అమ్ముకుంటున్నది ప్రభుత్వం. అమ్మొద్దు, ఇల్లు లేని పేదలకు పంచాలని డిమాండ్ చేస్తున్నాం. అమ్మే అధికారం ప్రభుత్వానికి లేదు, పేదలకు ఇవ్వాలి.
గత ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ అనేది కూడా ఇచ్చారు కదా, అది అందలేదా ఇప్పటి వరకు వీళ్ళకి?
Double bedroom scheme utter flop అయింది. అందుకే స్థలం ఇవ్వు, ఇల్లు కట్టి, ఇది మా డిమాండ్.
గవర్నమెంట్ అనేది పేదవారికి ఇళ్ల స్థలాలు ఇప్పించాలని చెప్పేసి R Krishnaiah గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రభాకర్తో జ్వాల, SAMAYAM TV, హైదరాబాద్.